హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను me telugammayi Laxmi. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారు అనేది కింద కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. మరొక న్యాచురల్ విలేజ్ వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. శబరి అమ్మమ్మ మా అమ్మ ఇద్దరు మాట్లాడుకుంటున్నారు ఇక్కడ. అమ్మమ్మ ఎవరినో తిడుతూ చాలా సీరియస్గా వాళ్ళ గురించి చెప్తుందనమాట. అమ్మమ్మకి కొంచెం ఏజ్ ఎక్కువ అవుతుంది కదండి, వినికిడి శక్తి అవన్నీ తగ్గిపోయాయి. గట్టిగా మాట్లాడితేనే కానీ అమ్మమ్మకి వినబడట్లేదు. అలాగే పళ్ళన్నీ ఊడిపోయాయండి. ఇప్పుడు కొంచెం ఫేస్ కూడా చేంజ్ అయింది అని అనిపిస్తుంది అనమాట. ఇదివరకు ఏంటంటే కొంచెం దంతాలు అవి ఉండేవి కాబట్టి కొంచెం బొద్దుగా ఉన్నట్టు అలా అనిపించేది. ఎంతైనా పళ్ళు లేకపోతే ఫేస్ కొంచెం నొక్కుకుపోయినట్టు అలా ఉంటుంది కదండి. అప్పటికిప్పటికి అమ్మమ్మ కొంచెం ఫేస్ అవి చేంజ్ అయిపోయాయి అని అనిపించింది. ఇప్పుడు అమ్మమ్మ కొంచెం చాలా ప్రశాంతంగా ఉందండి. అంటే ఇంట్లో ఏమన్నా పూజలు, నోములు, వ్రతాలు లేదంటే ఏదైనా కార్యక్రమం ఉందనుకోండి, అసలు ఒక 10-15 రోజుల ముందు నుంచే అమ్మమ్మ ఇంట్లో ఎవరిని కూర్చోనివ్వదు, నుంచోనివ్వదు. ఆ పని కంప్లీట్ అయ్యే వరకు, వాటికి సంబంధించిన సరుకులు తెప్పించే వరకు ఎవరిని నిద్రపోనివ్వదు అనమాట. ఇప్పుడు అన్నీ అయిపోయాయి కాబట్టి చాలా ప్రశాంతంగా ఉంది. మాకు కూడా అండి అమ్మమ్మ ఆ విధంగా తొందర పెట్టబట్టి ఈ పూజలు ఇవన్నీ కూడా చాలా బాగా జరిగాయి అన్నమాట. ఎక్కడ కూడా కంగారు లాంటివి లేకుండా, అసలు ఏమీ మిస్ అవ్వకుండా చాలా బాగా జరిగిందండి. పూజలు ఇవన్నీ కూడా చాలా బాగా జరిగాయి అన్నమాట. సో అస్సలు టెన్షన్ లేకుండా ప్రశాంతంగా జరిగిందనమాట. అలా ఇంట్లో తొందర పెట్టే వాళ్ళు ఉండాలండి కంపల్సరీ. అప్పుడే పనులు ప్రశాంతంగా కంప్లీట్ అవుతాయి. ఇంక ఇక్కడ మా పెద్దమ్మ మాకు ఈరోజు ఒక మంచి కర్రీ అయితే వండి పెడుతుంది. కట్టెల పొయ్యి మీద పీతల పులుసు తయారు చేస్తుంది. మా పెద్దమ్మ వంటలన్నీ చాలా బాగా చేస్తుందండి. నాన్ వెజ్ రెసిపీస్ అయితే అసలు అద్దరగొట్టేస్తుంది. ఇంట్లో పెద్దమ్మ ఉంటే గనక వంట దగ్గరికి మేము అస్సలు వెళ్ళము, పెద్దమ్మే చేసి పెడుతుంది. పెద్దమ్మ, సత్య, మాడపడుచు, ఇంకా ఇక్కడ కనిపించే కొంతమంది ఉన్నారు కదండి. ఇప్పుడు కొత్తగా మన ఛానల్ చూసే వాళ్ళకి ఎంత కన్ఫ్యూజ్ అయిపోతున్నారు అండి. అసలు ఈ పెద్దమ్మ అంటున్నారు, ఈవిడెవరు, సత్య అంటే ఎవరు, సత్య మీ హస్బెండ్ వాళ్ళ సిస్టరా, ఇట్లా కామెంట్స్ పెడుతున్నారనమాట. నేను చెప్తున్నాను ఒక్కొక్క వ్లాగ్లో మీకు అర్థమయ్యేలా క్లియర్గా చెప్తున్నా కూడా ఆ వీడియో మీరు లాస్ట్ వరకు చూడట్లేదనమాట. చూడక వీడియో సగం చూసి కామెంట్స్ పెడుతున్నారండి. పెద్దమ్మ అంటే మన శబరి అమ్మమ్మ పెద్ద కూతురండి. అలాగే మా ఆడపడుచు అత్తగారు కూడా మా ఆడపడుచుకి మేనరికం చేశారనమాట. అంటే మన శబరి అమ్మమ్మ కొడుకు కూతుర్ని కూతురి కొడుక్కి ఇచ్చి చేశారనమాట మేనరికం. మా ఆడపడుచు పుట్టిల్లు ఇదే ఊరు, పుట్టిల్లు అంటే మేమే కదండి.
అలాగే అత్తగారి ఇల్లు కూడా ఇదే ఊరనమాట. పెద్దమ్మ అంటే మన శబరి అమ్మమ్మ పెద్ద కూతురు, మా ఆడపడుచు అత్తగారు, అలాగే మా మావయ్య గారికి చెల్లెలండి. పెద్దమ్మ వాళ్ళు మా ఇంటికి దగ్గరలో పక్కనే ఉంటారు కాబట్టి, ఇంకా అమ్మమ్మ, అత్తమ్మ ఇంట్లో ఇద్దరే ఉంటారు కదండీ! ఇంకా వాళ్ళకి హెల్త్ బాగోకపోయినా, ఏం బాగోకపోయినా పెద్దమ్మ వాళ్ళకి తోడుగా, ఆసరాగా ఉంటుంది. ఇంకా అటు ఇటు ఉంటుందన్నమాట. మా ఇంట్లో ఏమైనా పూజలు ఇటువంటి కార్యక్రమాలు అవి ఉన్నప్పుడు, మేము వచ్చినప్పుడు కొంచెం వంట పని ఎక్కువగా ఉంటాయి కదండీ! అందుకని పెద్దమ్మ మేము వచ్చినప్పుడు ఎక్కువగా మాకు ఇక్కడ సహాయంగా ఉంటుంది. ఇక్కడ మా అత్తయ్య గారి ఇల్లు. మా అత్తయ్య గారి ఇంటికి దగ్గరలోనే మా తోటి కోడళ్ళు, మా ఆడపడుచు, మన శబరి అమ్మమ్మ పుట్టింటి వాళ్ళు, మా అత్తయ్య గారి పుట్టింటి వాళ్ళు, ఇలా <chuckles> ఊరంతా కూడా సగం మంది మా రిలేటివ్సే ఉంటారండి. ఇంకా మేమందరం ఏంటంటే కొంచెం కలిసికట్టుగానే ఉంటాము. ఏదొచ్చినా కూడా అన్నిటిలో అందరం కలిసికట్టుగా ఉంటామండి. ఇప్పుడు మా పెద్దమ్మ మా ఇంటి ఆడపడుచు. నేనెందుకు చేయాలి ఇక్కడ? ఇక్కడికి నేను వచ్చి ఎందుకు పనులు చేయాలి అని అనుకునే టైప్ కాదు. అలాగే మా ఆడపడుచు కూడా అలా అనుకునే టైప్ కాదండి. ఇంక మేము వచ్చినప్పుడు అందరం కూడా అంటే మా ఆడపడుచు వాళ్ళు, మేము, పెద్దమ్మ అందరం కూడా ఒకే చోట ఉండి <clears throat> అందరం కలిసి వండుకుని తింటామనమాట. అలా మేమందరం కూడా కలిసిమెలిసి ఉంటాము. ఇంకా సత్య అంటే ఎవరని అడుగుతున్నారు. సత్య మా హస్బెండ్ వాళ్ళ సిస్టర్ కాదండి. మా హస్బెండ్ వాళ్ళ అక్క కూతురనమాట. అంటే మాకు మేనకోడలవుతుంది. స్టార్టింగ్ నుంచి నా వీడియోస్ చూసే వాళ్ళకి తెలుస్తుందండి సత్య ఎవరు, పెద్దమ్మ ఎవరు, అలాగే మా పిన్నిని వస్తూ ఉంటుంది. పిన్ని, తమ్ముడు వీళ్ళందరూ వస్తూ ఉంటారు. వాళ్ళందరూ నాకు ఏమవుతారు, ఎలా రిలేటివ్స్ అంతా కూడా ఫస్ట్ నుంచి నా వ్లాగ్స్ చూసే వాళ్ళకి తెలుస్తుంది. నేను లాస్ట్ ఒక వీడియోలో చెప్పాననమాట. ఏంటంటే స్టార్టింగ్ నుంచి నా వీడియోస్ చూస్తే గనక ఈ రిలేషన్స్ ఇవన్నీ కూడా మీకు మంచిగా తెలుస్తాయండి. పాత వీడియోస్ కూడా చూడడానికి ట్రై చేయండి అన్నాను. దానిని ఒకరు నెగిటివ్‌గా తీసుకున్నారనమాట. నెగిటివ్‌గా తీసుకుని ఒకళ్ళు ఎవరో కామెంట్ పెట్టారు, మీ పాత వీడియోస్ మేము ఎందుకు చూడాలి, అలా ఇలా ఏదో అన్నారులేండి. నేను ఇంట్రెస్ట్ ఉంటే గనక చూడండి అని చెప్పానండి. మీరు కంపల్సరీ చూడాలి అని ఇలా ఏం చెప్పలేదన్నమాట. ఇంట్రెస్ట్ ఉంటే చూడండి, సో లేదంటే లేదు. నేను మీరు పెట్టే ప్రతి కామెంట్కి రిప్లై ఇస్తానండి. ఎవరు ఏ కామెంట్ పెట్టినా ఖచ్చితంగా రిప్లై ఇస్తానన్నమాట. ఎవరు ఏ కామెంట్ పెట్టినా కూడా నేను చదువుతాను, రిప్లై కూడా ఇస్తాను. మీకు ఏ డౌట్ ఉన్నా సరే కామెంట్ పెట్టండి. లేట్ అయినా సరే రిప్లై అయితే తప్పకుండా వస్తుందనమాట. ఇంక ఇక్కడ పెద్దమ్మ వంకాయ వేసి పీతల పులుసు అయితే రెడీ చేస్తుంది. అది కూడా కట్టెల పొయ్యి మీద. అది కూడా ఈ మసాలా అంతా కూడా రోట్లో దంచి తయారు చేస్తుంది అనమాట. అత్తయ్య గారి ఇంట్లో ఏంటంటే ఇంకా మసాలాలు ఇవి ప్రిపేర్ చేసుకోవడానికి మిక్సీ ఏమీ ఉపయోగించరండి. ఖచ్చితంగా రోట్లో దంచి మాత్రమే ప్రిపేర్ చేస్తారు. అలాగే వీళ్ళందరికీ ఇష్టం, అలవాటు పడిపోయారనమాట. ఆ విధంగా రోట్లో దంచిన మసాలాతో వండుకోవడం వీటికి అలవాటు పడిపోయారండి. మిక్సీలో మసాలాలు అవి ఏమి వేయరు. మనలాగా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ కూడా స్టోర్ చేసి పెట్టుకోరండి అత్తమ్మ. అసలు ఫ్రిడ్జ్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ, లేదంటే మనం ఇన్స్టెంట్గా మసాలా పొడులు అవి తయారు చేసుకుంటాం కదండి, గరం మసాలా పౌడర్స్ అని, కర్రీ మసాలాస్ అని, చికెన్ మసాలా అని ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకుంటాం కదా. అటువంటి పొడులు ఏవి కూడా అత్తమ్మ వాళ్ళు ఇన్స్టెంట్గా రెడీ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం అలా ఏమి ఉండదన్నమాట. ఎప్పటికప్పుడు ఏ నాన్ వెజ్ కర్రీ వండుకుంటున్నా సరే, ఏ వెజ్ కర్రీ వండుకుంటున్నా సరే అందులో మసాలా వేసుకోవాలి అనుకుంటే కనుక ఆ మసాలాని చక్కగా ఫ్రెష్గా రోట్లో దంచి ఈ విధంగా కర్రీస్ ప్రిపేర్ చేసుకుంటారు. అందుకనే అండి ఇక్కడ వీళ్ళు ఏ కర్రీ ప్రిపేర్ చేసినా అండి, వాళ్ళు సింపుల్గా వండినా సరే టేస్ట్ అయితే అద్దరిపోతుంది. కట్టెల పొయ్యి మీద ఒకటి ప్రిపేర్ చేస్తారేమో, టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. సేమ్ ఇదే ప్రాసెస్లో మనం ఇంటి దగ్గర వండుకున్నా కూడా, అంటే నేను యూపీ వెళ్ళిన తర్వాత సేమ్ ఇదే ప్రాసెస్లో వండుకున్నా కొంచెం టేస్ట్ అలా అనిపించదు అనమాట. డిఫరెన్స్ వస్తుందన్నమాట. ఎందుకంటే కట్టెల పొయ్యి మీద వండుతారు, దంచిన మసాలాతో వండుతారు కాబట్టి ఈ కూరల టేస్టే వేరనమాట, చాలా బాగుంటాయి. ఇంకా మాకు అక్కడ యూపీలో సీ ఫుడ్ దొరకదు కాబట్టి ఇక్కడికి వచ్చినప్పుడు ఎక్కువగా సీ ఫుడ్ తినడానికి ట్రై చేస్తూ ఉంటామండి. ఈ విధంగా పీతల పులుసు, సందువ, ఇగురు చేపలు, పులుసు చేపలు కాకుండా కొంచెం ఇగురు పెట్టుకునే చేపలు ఉంటాయి కదండి, సముద్రపు చేపలు, అర్జున్కి అవి ఇష్టం అనమాట. సో అవే ఎక్కువగా తెచ్చుకుంటారు. ఇంక ఈ పీతలు సాహితీ సాత్విక్ ఇద్దరికి ఇష్టమండి, అందుకని ఈరోజు తీసుకొచ్చారనమాట. సో పులుసు అయితే అదిరిపోయింది. సో చాలా ఎంజాయ్ చేస్తూ తిన్నాము. ఇంకా భోజనాలు అయిపోయిన తర్వాత మా పెరట్లో చెరకు గడలు ఉన్నాయి కదండి, అందులో ఒక చెరకు గడ తీస్తున్నారనమాట అర్జున్. ఇప్పుడు అత్తమ్మ వచ్చిన దగ్గర నుంచి చెరకు గడ తీయండి అమ్మ, తినండి తినండి అంటున్నారనమాట. మేము తింటే వాళ్ళకి హ్యాపీ సాటిస్ఫాక్షన్ అనమాట. మా కోసమే వీటిని జాగ్రత్తగా చూసుకుంటారు కాబట్టి, పెంచుతారు కాబట్టి మేము తింటే వాళ్ళకి హ్యాపీ.
లాగు. అంతే ఉంటది గేడ, అంతకంటే ఉండదు.
<chuckles>
ఏ ఇంకా ఉంటది, తీయి పనుపులు తీ.
ఆ! ఇంకా అవుతదే చెరకు.
ఇంకా అవుతుంది గేడ.
ఆ! అయితే అయి కొయ్యకండి బండి బాబు, ఇంక సంక్రాంతికి వచ్చినప్పుడు అవి.
సంక్రాంతికి అయితే బాగా పడుతుంది.
హ్మ్.
నేను లాస్ట్ పెట్టిన వీడియోలో, అంటే సత్యనారాయణ వ్రతం వీడియో పెట్టాను కదండి, ఆ వీడియోలో నేను చాలా క్లియర్గా చెప్పాను అనమాట. అర్జున్ వాళ్ళు ఎంతమంది అన్నదమ్ములు ఇదంతా కూడా క్లియర్గా చెప్పాను. ఆ వీడియో లాస్ట్ వరకు చూడకుండా ఇద్దరు ముగ్గురు కామెంట్స్ పెట్టారు, అర్జున్ వాళ్ళు ఎంతమంది అన్నదమ్ములండి, ఎంతమంది సిస్టర్స్, ఇలా కామెంట్స్ పెట్టారనమాట. అర్జున్కి ఒక్క అక్కేనండి, అంటే అత్తయ్య గారికి ఇద్దరు పిల్లలే అనమాట, మా ఆడపడుచు మా హస్బెండ్. మరి నోములో కూర్చున్న వాళ్ళిద్దరూ.
మా హస్బెండ్‌కి కజిన్ బ్రదర్స్ అవుతారండి. అంటే బాబాయ్ కొడుకులనమాట.
ఏ చిన్న చేయి పెట్టుకోలేగా.
మా చిన్న మావయ్య గారి కొడుకులు. అదంతా కూడా నేను లాస్ట్ వీడియోలో క్లియర్‌గా
ఏది బుల్లి
ఇంకా అవుతుంది అమ్మా.
చెప్పాననమాట. వీడియో లాస్ట్ వరకు చూడండి.
అది ఇంకా ఇంత ఇంకా పెద్దదవుతుంది.
కట్టేసాడు అది.
అనవసరం కోస్తామా?
ఇది గెడ అవుతుంది, ఇది గెడ, యాక్చువల్ గెడ.
ఎరా బుల్లి అవుగా నానమ్మకి ఇచ్చేయి,
ఇది ఇంకా అవుతుంది, ఇంకా అవ్వలేదు అది.
ఇంకొక 18 అంగుళాలు పెరిగితే బాగుంటుంది.
ఎక్కడ దాక్కుని ఇచ్చేయి.
ముక్కొట్టినా ఇక్కడికి
ఏంటి కొంకు
పెట్టే పెద్దమ్మ లోపల. పెద్దమ్మ లేక ఒకసారి. చిల్లులు పెడుతున్నాడు ఏంటో.
పట్టుకోది.
మా పెరటి చిరుగ్గడ కానీ చాలా మంచి లావుగా హెల్దీగా అయింది.
ఇది అరటి పువ్వు చెరుకు. ఇది
చాలా లావు ఉంది.
ఇప్పుడు చూడే
ఇప్పుడు
చిన్నన్నే పట్టుకెళ్తాన్నాడు మర్చిపోయాడు అక్కడ వేయడానికి.
ఒకటి వేస్తే
చిన్న
పడున్నాయా?
నువ్వు తిను చిన్నమ్మా.
ఇది నాది.
అది బాగుంటుందా? కొట్టుకుంటున్నారు ఇద్దరు.
సార్ నమస్తే సార్.
కూర్చోటేసిందా? కూర్చోటే
శబరి టేస్ట్ చూస్తుందేమో.
చెంబురా మమ్మీ సార్
దీనికా
अभी करवाता हूँ।
సీట్ ఉందా? సీట్ ఉంది.
ठीक है सर।
స్వీట్గా ఉంటుంది. మావయ్య గారు ఒకసారి వేసారు కదా.
కొట్టిన కర్రలు కూడా కొట్టుకోండి, ఉన్నాయి ఎండిపోతాయి.
ఇంకా అవ్వలేదు, అవ్వలేదు, ఇంకా చాలా పెద్దవి అవుతాయి.
ఇంకా అవలేదు. నీకు లేదా? నీకు గ్రేప్స్ తిను.
हेलो, चमुरवा का एक केस में लीकेज हो रहा करके कंप्लेंट दिया ना।
తీపుతారా వాళ్ళ మొలాలంట. సంతోష్ మాత చేతిలో ఉంటుంది.
అరటి పువ్వు చెరుకు ఇది, చెరుకు అరటి పువ్వు చెరుకు ఇది.
సంతోష్ మాత చేతిలో ఉంటుంది అట్టి చెరుకు.
అదేమో ఇంకోటేమో ఏదో పేరు, దాని పేరు.
అందుకని వేసుకుంటారు ఇంటికాడ.
ఓ చెరుకేమో ఉయ్యూరు చెరుకు, అది మామూలు 100.
తీపి మొలిస్తే మంచిదే. ఉయ్యూరు కూడా మెత్తగా ఉంటుంది.
బంగారు తీగ ఒకటి అరటి పువ్వు ఒకటి.
మా పెరట్లో చెరకుగడ కట్ చేసుకుని అందరం కూర్చొని తింటున్నాం. భలే స్వీట్‌గా ఉందండి. మామయ్య గారు ఉన్నప్పుడు కూడా పెరట్లో చెరకు గడలు వేసేవారు. స్వీట్‌గా ఉండేవి. బట్ ఇప్పుడు ఇంకా స్వీట్‌గా ఉందన్నమాట. మొన్న తుఫాన్ వచ్చింది కదండీ! తుఫాన్ టైంలో ఇవన్నీ కింద పడిపోయాయంట చెరకు గడలు. మళ్ళీ అత్తమ్మ, మా అన్నయ్య వాళ్ళు మధ్యలో ఒక కర్ర సపోర్ట్ పెట్టి మళ్ళీ నిలబెట్టి కట్టారంటండి. అంటే పిల్లలు వచ్చేసరికి ఉండాలి, వాళ్ళు తింటారు అని మధ్యలో కర్ర సపోర్ట్ పెట్టి నిలబెట్టారంట అత్తమ్మ చెప్తున్నారు. కానీ ఇంకా అవుతాయండి చెరకు గడలు. అనవసరంగా ఒకటి కట్ చేసేసామేమో అని అనిపించింది. ఇంకా పెద్దవి అవుతాయన్నమాట. లాస్ట్లో ఇంకా చాలా చెరకు గడ ఉంది అవ్వాల్సింది, అది ఇంకా లేతగా ఉందన్నమాట. అందులో హాఫ్ మాత్రమే స్వీట్గా ఉంది. అవ్వలేని గడ పైన ఉంటుంది కదండి, అది మాత్రం కొంచెం చప్పగా ఉందన్నమాట. ఇంకా ఇంకొక 1 మంత్ అయితే కనుక, ఇంకా సంక్రాంతి టైంకి కట్ చేస్తే కనుక కరెక్ట్గా అవుతాయన్నమాట. అప్పుడు తింటే బాగుంటాయి అని అనిపించింది. నాకు ఈ నలుపు చెరుకు గడలు అంటే చాలా ఇష్టమండి. సంక్రాంతి టైంలో ఎక్కువగా ఈ జాతరలో వాటిల్లో అమ్ముతూ ఉంటారు. సంక్రాంతి తీర్థం జరుగుతుందండి నరసాపురంలో, అక్కడ ఎక్కువగా అమ్ముతారనమాట. ఖచ్చితంగా నేను సంక్రాంతి టైంలో వస్తే కనుక అన్నయ్య వాళ్ళ చేత అవి తెప్పించుకుని తింటాను. చెరుకు మిషన్ ఆడుతున్నట్టు ఆడతావే అని అంటూ ఉంటారనమాట నన్ను మా అన్నయ్య వాళ్ళు. అంత ఇష్టంగా తింటానన్నమాట నేను చెరకు గడ. ఇంక ఇక్కడ అందరం కూర్చుని కబుర్లు చెప్పుకుంటున్నాం. మేమందరం పైన కూర్చున్నాం. మన శబరి అమ్మమ్మ చూసారా కింద కూర్చుంది. ఒక ఏజ్ వచ్చిన తర్వాత, అంటే ఇప్పుడు యంగ్ ఏజ్లో ఉన్న వాళ్ళు కూడా కింద కూర్చోవట్లేదు కదండి. మన శబరి అమ్మమ్మ మాత్రం చాలా కంఫర్ట్గా కిందే కూర్చుంటుంది. అంతకుముందు విలేజ్ వ్లాగ్స్లో చాలామంది అనేవారు, ఏంటండి మీరు అందరూ పైన కూర్చున్నారు, శబరి అమ్మమ్మ కింద కూర్చుంది, చైర్ ఇవ్వచ్చు కదా, ఇట్లా కామెంట్స్ పెట్టేవారు. మన శబరి అమ్మమ్మకి కింద కూర్చుంటేనే కంఫర్ట్ ఉంటుందండి, కంఫర్ట్గా కూర్చోగలదు అనమాట. అంతేగాని ఇంట్లో చైర్స్ లేక కాదు, చైర్ ఉన్నా సరే అమ్మమ్మ చిన్న పేట ఉంటుంది అనమాట, అది తెచ్చుకుని కిందే కూర్చుంటుంది. కింద కూర్చునే అమ్మమ్మ భోజనం కూడా చేస్తుంది. సో అదనమాట మన శబరి అమ్మమ్మ గురించి ఇటువంటివి చెప్పడానికి చాలా ఉంటాయండి. ఇంకా ఈవినింగ్ టైంలో మేము పెద్దన్నయ్య వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాం. పెద్దన్నయ్య మార్నింగ్ నుంచి ఫోన్ చేస్తున్నాడు, ఇంటికి రామ్మా, ఇంటికి రామ్మా అని. నేనేంటంటే అందరూ పూజకి వచ్చారు కదండి, చిన్నన్నయ్య పెద్దన్నయ్య అందరూ వచ్చారు కదా, అందరినీ చూశాను కదా, అందరితో మాట్లాడాను కదా. ఇంక ఇక్కడ ఉండేది మేము 2 డేస్ మాత్రమే అండి. 2 డేస్ ఇక్కడే ఉంటానులే అన్నయ్య, మిమ్మల్ని అందరినీ చూశాను కదా అన్నాను. పెద్దన్నయ్య అయితే ఇంక అస్సలు ఊరుకోలేదన్నమాట. పెద్దన్నయ్య చిన్నన్నయ్య ఇద్దరు కూడా మా ఇంటికి రామ్మా, మా ఇంటికి రామ్మా అని ఫోన్ చేస్తూనే ఉన్నారు. నేను వాళ్ళు పూజ దగ్గరికి వచ్చినప్పుడు నేను పూజలోనే కూర్చున్నానండి. వాళ్ళ దగ్గర కొంతసేపు కూడా కూర్చుని మాట్లాడడానికి అవ్వలేదన్నమాట. అందుకని మాతో టైం స్పెండ్ చేయవా అని అడుగుతున్నారు. ఇంకా అందుకని చిన్నన్నయ్య వాళ్ళు ఇప్పుడు తాపేశ్వరంలో ఉంటున్నారు కదండి, ఇంకా అక్కడికి వెళ్ళడానికి అయితే కుదరలేదు. ఇంకొక 2 డేస్ మాత్రమే ఉంటాము. ఈ 2 డేస్ కొంచెం బిజీగానే ఉంటామండి. ఎందుకంటే ఇంకా అక్కడికి వెళ్ళడానికి సరుకులు అవన్నీ తెచ్చుకోవాలి, బ్యాగ్ అవి ప్యాక్ చేసుకోవాలి. అందుకని ఇంక ఈ 2 డేస్ కొంచెం బిజీగా ఉంటాము. ఇంకా చిన్నన్నయ్య ఇంటికి వెళ్ళడం అయితే కుదరలేదు. ఇంకా పెద్దన్నయ్య ఇంటికి అయితే వచ్చాము. ఈ ఒక్క నైట్ అన్నయ్య దగ్గర ఉండి మంచిగా పిల్లలతో, అన్నయ్యతో, వదినతో టైం స్పెండ్ చేసి ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ బయలుదేరి వెళ్ళిపోతాము అత్తయ్య వాళ్ళ ఇంటికి.
హర్షమా, హర్షమా, హర్షమేది హర్షమా, నందక్కేది? నువ్వు నన్ను ఏం తీసుకురమ్మన్నావు?
కోసలకి వెళ్ళాడు.
నువ్వు నన్ను ఏం తీసుకురమ్మన్నావు చెప్పు.
ఏమన్నాడు?
ఇందులో వాటికి వేసేవాడు మరి గన్లో అది పేలుస్తాడు.
నాకు ఒకటి ఇవ్వి.
కాఫీ పెట్టే ఇద్దరికని.
నాకేమొద్దు, నాకేమొద్దు, నాకేమొద్దు. ఏమ్మా డల్గా ఉన్నావు? ఎవరు కొట్టారమ్మా నిన్ను?
ఇద్దరు వచ్చేస్తుందా?
నిద్ర వస్తుందా? సాహి కొట్టిందా?
ఎందాక
కొట్టావా నువ్వు?
నుంచి
ఈ కలర్ ఎక్కువ బాగా ఆకలేస్తా.
సాహి అదిగో మామయ్య కొట్టారు. సాహి మామయ్య కొట్టారు.
కట్ట చీరలున్నా ఇదే ఇంకా.
సాహి అచ్చికచ్చి కాదు అల్లు బా గన్ పేల్చు. నేను పట్టుకుంటానే.
అవును, పట్టుకో.
అవ హర్షమ్మ ముక్కు కారుతుందా?
లే పైకి లే. ఏది ఇది ఏది పైకి లే.
ఆ ఫోన్ అంటే ఫోన్ తెచ్చి నీకు ఫోన్ ఎందుకు?
చిన్న చిన్న అప్లికా భూచక్రం రాసుకున్నారు. ఏది?
తీకు అమ్మని పేల్చు, అమ్మని. అమ్మో నానిని పేల్చు, నానిని.
అది భయం లేదు అది భయం లేదు.
ఏ కంట్లో పడతాయి,
తీసుకుని ఒకటి.
ఏయ్ అలా పెట్టి పేల్చు చిన్న. ఏయ్
దూరంగా పెట్టు, కంట్లో నెరసలు పడతాయి.
దూరంగా పెట్టు పర్చాలు, దూరంగా పెట్టు.
చిన్న
అమ్మ, సాహితీ ఇద్దరు కూడా ఆఫ్టర్‌నూన్ టైంలోనే వచ్చేసారండి ఇక్కడికి. వాళ్ళ ఆటోలో వచ్చారనమాట. మేము ఈవినింగ్ టైంలో బైక్ మీద వచ్చాము. మా నందు తల్లి ట్యూషన్‌కి వెళ్ళిందంటండి, ఇంకా రాలేదు. ఇంకిక్కడ పిల్లలు ముగ్గురు కూర్చొని ఆడుకుంటున్నారు. అన్నయ్య వాళ్ళ కాలనీలో మన సబ్స్క్రైబర్స్ ముగ్గురు నలుగురు ఉన్నారండి. నాకు కామెంట్స్ పెడుతూ ఉంటారనమాట నేను ఆంధ్ర వస్తున్నప్పుడు. లక్ష్మి గారు మీరు వచ్చినప్పుడు మాకు చెప్పండి, మేము మిమ్మల్ని కలుస్తాము, మర్చిపోకుండా చెప్పండి అని అడుగుతూ ఉంటారండి. నేను నైట్ టైం వచ్చాను కదా ఈసారి. నైట్ టైం నైట్ ఉన్నాను, మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ ఎర్లీగానే వెళ్ళిపోయానండి. అందుకనే ఈసారి నేను మీకు మెసేజ్ చేసి చెప్పడం మర్చిపోయాను. ఒకవేళ నన్ను అలా ఎవరైనా కలవాలి అనుకుంటే కనుక నాకు ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ పెడితే నేను మీకు ఇన్స్టాగ్రామ్లో నేను వస్తున్న టైంలో మెసేజ్ పెడతానండి. కామెంట్స్లో పెట్టడం కుదరదు కదా.
ఏం కూరలు వదినా?
సరే మీ అన్నయ్య ఫోన్ బంద్ అన్నయ్య గారికి మీ పొద్దున్న వస్తారేమో అనుకుని పాపం చేపలు తెచ్చేసి వెళ్ళిపోయారు.
ఏంటి స్పెషల్? ఏం కూర?
అవి చేసేసి ఫ్రిడ్జ్ లో పెట్టేసాను.
నాకు కాఫీ వద్దు, నేను తాగను.
అయ్యయ్యో పెట్టేసాను
నాకొద్దు, మీ అన్నయ్య గారికి ఇవ్వి.
పెట్టేసాను చేపలండి.
ఏం చేపలా? అలా వండేస్తావా?
రెండు ముక్కలు చేస్తాను. చేప చేప కింద వండాను.
వద్దే.
డాడీ పుల్లెత్తే డాడీ.
అయిపోయినాయి హడావిడి, చలివిడి చేస్తారా?
అయిపోయినాయండి, అయిపోయింది, పొద్దున్నే వెళ్ళిపోతారు.
మా పెద్ద వదిన పాలకొల్లులో బయటకవి వెళ్ళినప్పుడు ఒక్కొక్కసారి కొంతమంది గుర్తుపడతారంటండి. మీరు me telugammayi Laxmi వదిన గారు కదా అని అడుగుతూ ఉంటారంట. అలాగే మన కాలనీలో కూడా కొంతమంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు, మిమ్మల్ని అడుగుతూ ఉంటారు అని చెప్తుందనమాట. పెద్దన్నయ్య మేము మార్నింగ్ వస్తామేమో అని ఫిష్ తీసుకొచ్చాడంటండి. కట్టి పరిగెలు అంటారనమాట. అవి చాలా టేస్టీగా ఉంటాయి. అవి తీసుకొచ్చాడంటండి. వదిన క్లీన్ చేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేసి ఇప్పుడు ఇగురు పెడుతుందనమాట. ఇంకిక్కడికి వస్తే మేము మాకు యూపీలో ఏం దొరకవో అవి <chuckles> తీసుకొస్తారు. అన్నయ్య వాళ్ళకి తెలుసు అక్కడ ఏం దొరకవు ఏంటి అనేది. మేము అక్కడ ఏం మిస్ అవుతామో అవన్నీ తీసుకొచ్చి పెడతారనమాట. ఇంకా పిల్లలు ఫిష్ తినరు కదండి, అందుకని అన్నయ్య వాళ్ళ కోసం బిర్యానీ అయితే పంపించాడు. మీలో చాలా మందికి తెలుసు కదా, మా పెద్దన్నయ్యకి ఫాస్ట్ ఫుడ్ సెంటర్ ఉందన్నమాట, బిర్యానీ పాయింట్ కూడా ఉంది. ఇంకా అన్నయ్య షాప్లోంచి బిర్యానీ పిల్లలకి ఇష్టమైన చికెన్ జాయింట్ అదే చికెన్ ఫ్రై, లెగ్ పీస్లు అవన్నీ కూడా పంపించాడు అనమాట. పిల్లలు అయితే చాలా ఎంజాయ్ చేస్తూ తిన్నారు. యూపీలో నేను ఎక్కువగా మిస్ అయ్యేది ఫుడ్ అండి. చాలా మిస్ అవుతానన్నమాట. ఒక్కొక్కసారి నాకు బయట రెస్టారెంట్లో మన సైడు స్పైసీ బిర్యానీ తినాలి అని అనిపిస్తుంది. ఇంట్లో చేసుకున్నది వేరు, ఎంతైనా బయట దొరికే బిర్యానీ వేరు కదండి. అలా అది తినాలనిపిస్తుంది అనమాట. ఒక్కొక్కసారి బాగా క్రేవింగ్స్ వచ్చేస్తాయి. కానీ ఇక్కడ బయట బిర్యానీ దొరకదు. దొరికినా కూడా అస్సలు మన స్పైసెస్ కానీ అసలు మన సైడ్ ఉన్నట్టు అస్సలు ఉండదన్నమాట. ఏదో ఒక రకంగా స్వీట్గా ఉన్నట్టు అలా ఉంటుందండి. యూపీలో బిర్యానీ అస్సలు తినలేం మనం, దొరకదు కూడా లేండి. ఇంకా మంచిగా వచ్చిన తర్వాత ఫస్ట్ టైం బిర్యానీ తిన్నాను, చాలా బాగుంది. పెద్దన్నయ్య వాళ్ళ షాప్‌లో ఈ చికెన్‌కి కాంబినేషన్‌గా అంటే చికెన్ బిర్యానీకి కాంబినేషన్‌గా గోంగూర చికెన్ ఇస్తారండి. భలే ఉంటదనమాట టేస్ట్. ఆ 2 కలుపుకొని తింటుంటే, అంటే బిర్యానీలో ఆ గోంగూర చికెన్ కలుపుకొని తింటుంటే అసలు టేస్ట్ భలే ఉంటుంది. ఇక్కడ మేము మా పెళ్లి వీడియో చూస్తూ భోజనం చేస్తున్నాం. మా నందు తల్లి ఇప్పటి వరకు మా పెళ్లి వీడియో చూడలేదంటండి. సత్య, నందు ఇద్దరు చూడలేదన్నమాట. వాళ్ళ కోసమే ఈసారి ల్యాప్‌టాప్ తీసుకుని వచ్చామన్నమాట. ఇంకా అందులో మా పెళ్లి వీడియో ఉంటుంది. అది చూస్తూ భోజనం అయితే చేస్తున్నాము. ఇక్కడ మా నందు తల్లి మా పెళ్లిలో వాళ్ళ డాడీని, వాళ్ళ బాబాయిని చూసుకుని తెగ నవ్వేసుకుంది.
గుడ్ నైట్ చెప్పు. Good night, bye bye.
Bye, good night.
Thanks for watching. వీడియోని చెప్పు హర్షమ్మ, వీడియోని లైక్ చేయండి, కామెంట్ పెట్టండి. బాయ్.
బాయ్.
చెప్పులన్నీ
Bye. Thanks for watching. అయ్యో.